సాధిస్తాం, సాధిస్తాం అంధుల లిపి లూయి బ్రెయిల్ ఆశయాలను. ఈరోజు మరి ప్రపంచ మేధావి, అదేవిధంగా అంధుల జీవితాల్లో వెలుగు నింపినటువంటి ఒక గొప్ప మహనీయుడు, మరి చీకటి జీవితాలతో మరి సతమతం అవుతున్నటువంటి అంధుల జీవితాల్లో వెలుగులు నింపి ఇవాళ అంధులు కూడా అన్ని రంగాల్లో కూడా రాణించడానికి కారణభూతులైనటువంటి మరి అంధుల ప్రథమ ఉపాధ్యాయులైనటువంటి మరి పెద్దలు మరి లూయి బ్రెయిల్ గారి జన్మదినోత్సవాన్ని ఈరోజు మరి సేవాలాల్ రాష్ట్ర కార్యదర్శి అయినటువంటి పెద్దలు సీతారాం సింగ్ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా మరి బార్ అసోసియేషన్ మరి ఉపాధ్యక్షులైనటువంటి వైస్ ప్రెసిడెంట్ అయినటువంటి పెద్దలు గాలి శ్రీనివాస నాయుడు గారి ఆధ్వర్యంలో ఈరోజు ఘనంగా నిర్వహించడం జరిగింది. మరి వికలాంగుల సమాజానికి కూడా ఈ ప్రాంతంలో, ఈ కోదాడ ప్రాంతంలో నిరంతరం కూడా సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి పెద్దలు మరి గాలి శ్రీనివాస నాయుడు గారికి, పెద్దలు సీతారాం సింగ్ గారికి మా భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర కమిటీ పక్షాన ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి అందులో జీవితాల్లో వెలుగులు నింపినటువంటి ఒక గొప్ప మహానుభావుడు లూయి బ్రెయిల్ గారి జన్మదినోత్సవాన్ని మరి అంత పెద్ద అందరికి కూడా సామాజిక సేవా కార్యక్రమాలలో నిరంతరం ముందుంటూ పేద బలహీన వర్గాలకు మేము సైతం అని చెప్పేసి ముందుంటున్నటువంటి శ్రీనివాస నాయుడు గారు, సీతారాం సింగ్ గారు కూడా మరి నిరంతరం కూడా వికలాంగుల జాతికి అండదండలు అందిస్తున్న నేపథ్యంలో వారికి మా వికలాంగుల జాతి పక్షాన ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ రోజు వారు ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క లూయి బ్రెయిల్ జన్మదినోత్సవం సందర్భంగా మరి కేక్ ఏర్పాటు చేయడంతో పాటు అనేక మంది స్వాములకు కూడా ఈ రోజు పండ్ల పంపిణీ కార్యక్రమం చేపట్టడం పట్ల మా రాష్ట్ర కమిటీ పక్షాన వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి లూయి బ్రెయిల్ గారు ఏ ఆశయాలు అయితే కలగన్నాడో అందుల కోసం వారు రచించినటువంటి ఏదైతే మరి ఆ యొక్క చదువున్నదో ఆ యొక్క ఎడ్యుకేషన్ వ్యవస్థను కూడా మరి ప్రభుత్వాలు, పార్టీలు కూడా అన్ని కూడా గుర్తించి కూడా ఈ నల్గొండ జిల్లా కూడా వికలాంగుల జిల్లా కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కూడా మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. వికలాంగుల జిల్లాగా పేరు పొందినటువంటి ఈ నల్గొండ జిల్లాకు మరి అందులో లిపి అందులకు మరి లిపిని ప్రసాదించి వారు కూడా చదువుకునే అవకాశాలు కల్పించినటువంటి లూయి బ్రెయిల్ గారి పేరు పెట్టాలని చెప్పేసి కూడా గౌరవ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మా భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర కమిటీ పక్షాన మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రభుత్వాలు కూడా ఇదే తరహాలో లూయి బ్రెయిల్ గారి యొక్క సేవలను, వారు చేసినటువంటి, వారు కనిపెట్టినటువంటి లిపిని గుర్తించి లూయి బ్రెయిల్ గారి జన్మదినోత్సవాన్ని మరి ఖచ్చితంగా కూడా అధికారికంగా భవిష్యత్తులో నిర్వహించాలని చెప్పేసి కూడా మా భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి పక్షాన గౌరవ ముఖ్యమంత్రి గారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. వికలాంగుల సమాజానికి చేతునిస్తున్నటువంటి శ్రీనివాస నాయుడు స్వామి గారికి, దారాబాతు మరి బర్మావతు మరి సీతారాం సింగ్ గారికి కూడా మా రాష్ట్ర కమిటీ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ, మీలాంటి వారు ఇచ్చేటటువంటి సహకారంతోనే మా హక్కులు మేము కూడా ఆత్మస్థైర్యంతో ముందుకు పోతామని చెప్పేసి తెలియజేస్తూ మా రాష్ట్ర కమిటీ పక్షాన మీకు చేతులు జోడించి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అందులో లిపి లూయి బ్రెయిల్ ఆశయాలను, అందులో లిపి లూయి బ్రెయిల్ ఆశయాలను.
సాధిస్తాం, సాధిస్తాం.
ఇప్పుడు బార్ అసోసియేషన్ మరి వైస్ ప్రెసిడెంట్ అయినటువంటి పెద్దలు శ్రీనివాస్ నాయుడు గారిని కూడా ఒక్క నిమిషం మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
స్వామి శరణం, స్వామి శరణం. ఈరోజు లూయిన్ బ్రెయిల్ స్వామి లూయిస్ బ్రెయిల్ గారి పుట్టినరోజు సందర్భంగా మన యొక్క జాతీయ వికలాంగుల సంఘం నాయకులైనటువంటి గిద్దె రాజేష్ గారు, గోపి గారు ఈరోజు మన యొక్క సన్నిధానానికి వచ్చేసి ఈ యొక్క లూజిన్ లూయిస్ బ్రెయిన్ గారి లూయిస్ బ్రెయిల్ గారి యొక్క పుట్టినరోజు జరుపుకోవటం మాకు ఎంతో సంతోషంగా ఉంది.
లూయిస్ బ్రెయిల్. లూయిస్ బ్రెయిల్.
అలాగే మా సేవాలాల్ రాష్ట్ర కార్య కాంగ్రెస్ పార్టీ నాయకుడు సీతారాం సింగ్, మన యొక్క నా పట్ట నాగరాజు, మా మిత్రులు ఉల్లేందుల సీను, మన సైదులు, మా మిత్రులందరూ కలిసి వికలాంగుల సంఘానికి ఒక వెయ్యి రూపాయలు ప్రకటిస్తున్నాం. అలాగే వారికి వారి యొక్క సమస్యలు పరిష్కరించడం కోసం ఈ జిల్లా మంత్రులైనటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకట్రెడ్డి వారి ఆధ్వర్యంలో మొత్తం భారీ ర్యాలీగా పోయి మన రేవంత్ రెడ్డి గారిని కలిసి వారి యొక్క సమస్యల కోసం మా యొక్క మా యొక్క సహకారం పూర్తి సహకారం ఉంటుందని చెప్పి తెలియజేస్తున్న. సాధ్యమైనంత తొందరలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కల కలుస్తాం. దానికి అయ్యే ఖర్చు కూడా నేను సీతారాం సింగ్ భరిస్తున్నామని ఈ విధంగా తెలియజేస్తున్నాం. ఈ అవకాశాన్ని కల్పించిన మిత్రుడు గిద్దె రాజేష్ కి, గోపి గారికి, మా మిత్రులకి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు గిద్దె రాజేష్ గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
పెద్దలు బార్ అసోసియేషన్ వైస్ ప్రెసిడెంట్ అయినటువంటి మరి శ్రీనివాస్ నాయుడు గారి స్వామి ఎంతో ఒక కృతనిశ్చయంతో ఈ బలహీన వర్గాలైనటువంటి వికలాంగులకు కూడా చేయూతనివ్వాలి. ఖచ్చితంగా మా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కూడా మరి గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా మీరు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు పెద్దలు మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి గౌరవ మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి ద్వారా, వెంకరెడ్డి గారి ద్వారా కూడా మీ సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ఖచ్చితంగా పరిష్కారం అయ్యే విధంగా కృషి చేస్తామని చెప్పేసి, వికలాంగుల సమాజానికి ఎప్పుడు కూడా అండదండలు అందిస్తామని చెప్పేసి తెలియజేసి వారి యొక్క సహకారాన్ని అందిస్తున్నందుకు ముందుకు వచ్చినందుకు వారికి ప్రత్యేకంగా మా యొక్క రాష్ట్ర కమిటీ పక్షాన మా పెద్దలు మరి బార్ అసోసియేషన్ వైస్ ప్రెసిడెంట్ అయినటువంటి శ్రీనివాస్ నాయుడు గారికి మా రాష్ట్ర కమిటీ పక్షాన ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరు ఇస్తున్నటువంటి సహకారంతో ఖచ్చితంగా మా వికలాంగుల జీవితాల్లో కూడా మరింత వెలుగులు పొందాలని చెప్పేసి ఆకాంక్షిస్తూ మీకు ప్రత్యేకంగా మా రాష్ట్ర కమిటీ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం స్వామి. అదేవిధంగా ఇప్పుడు సేవాలాల్ రాష్ట్ర కార్యదర్శి అయినటువంటి సీతారాం సింగ్ గారిని కూడా ఒక్క నిమిషం మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఆయన పేరు
Louis Braille
Louis Braille పుట్టినరోజు లూయిస్ బ్రెయిన్ పుట్టినరోజు సందర్భంగా మన రాష్ట్ర ప్రధాన మన ప్రెసిడెంట్ గారు గిద్దె రాజేష్ గారికి వారు ఫోన్ చేయగానే, అన్నయ్య కొద్దిగా ఇవాళ పుట్టినరోజు ఉంది, మీరు కొద్దిగా చేయాలంటే నేను చేసేస్తా ఫలాని మీ ఇంటి దగ్గర అంటే, నేను అమ్మటే మా సన్నిధానం మా శ్రీనివాస నాయుడు గారు ఉన్నారు, ఆయన చెప్పకుండా ఆడ ఆడే చేద్దాం అంటే ఆయన రాగానే ఓకే అనేసిండు.
Louis
ఈ పుట్టినరోజు మన గిద్దె రాజేశ్వరికి రాజేష్ గారికి చేసినందుకు ఆయనకి పేరు చాలా, ఆయన చేసినందుకు చాలా కృతజ్ఞతలు తెలుపుతూ, ఈ వికలాంగులు మా శ్రీనివాస నాయుడు గారు చెప్పినట్టు ముఖ్యమంత్రి గారు ఏ సమస్యలు పోయినా పిలవగానే ఆయన మట్టి వచ్చి ప్రతి సమస్యను పరిష్కరించి నేను వెంట ఉండి చేస్తానని మనవి చేస్తున్నాను.
అదేవిధంగా సీతారాం సింగ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఇక్కడ పాల్గొన్న స్వాములందరికీ కూడా మా రాష్ట్ర కమిటీ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ఇంత గొప్ప అవకాశం కల్పించి మా లూయిస్ బ్రెయిలు జన్మదినోత్సవ వేడుకలు నిర్వహించేందుకు సహకరించినటువంటి పెద్దలు బార్ అసోసియేషన్ వైస్ ప్రెసిడెంట్ అయినటువంటి గాలి శ్రీనివాస్ నాయుడు గారు, అదేవిధంగా పెద్దలు మరి సేవాలాల్ రాష్ట్ర కార్యదర్శి మరి సీతారాం సింగ్ గారి చేతుల మీదుగా.